BCC NEWSకి స్వాగతం. నేటి ముఖ్యాంశాలు.
ప్రజా సమస్యలు పరిష్కారం కొరకే 17వ వార్డులో విస్తృత పర్యటన ఎమ్మెల్యే బివి. కర్నూలు జిల్లా ఎమ్మిగనూరు పట్టణంలోని స్థానిక 17వ వార్డు దోబిఘాట్ ప్రాంతంలో బుధవారం ఎమ్మెల్యే డాక్టర్ బివి జయనాగేశ్వరరెడ్డి ముమ్మరంగా పర్యటించారు. వార్డులో నెలకొన్న సమస్యలను, ప్రజలు నెలకొంటున్న తాగునీటి సమస్యను అడిగి తెలుసుకున్నారు. వెంటనే తాగునీటి ట్యాంకర్లు, ఆ తర్వాత వాటర్ సిస్టమ్ ట్యాంకులను ఏర్పాటు చేయాలని మున్సిపల్ అధికారులకు ఆదేశించారు. అలాగే అదే వార్డులో ఉన్న ప్రభుత్వ పాఠశాలను ఆకస్మికంగా తనిఖీ చేశారు. కాసేపు పాఠశాలలో ఉన్న విద్యార్థులతో ముచ్చటించారు. సరైన సమయానికి భోజనం అందిస్తున్నారా లేదా అంటూ విద్యార్థులతో అడిగి తెలుసుకున్నారు. పాఠశాలకు మున్సిపల్ కొళాయి ఏర్పాటు చేయాలని అక్కడ ఉపాధ్యాయులు ఎమ్మెల్యేకి విన్నపించారు. వారం రోజుల్లో పాఠశాలకు తాగునీటి కొళాయిని ఏర్పాటు చేయాలని ఆదేశించారు. అనంతరం కురవ ఫంక్షన్ వద్ద ఏర్పాటు చేసిన నూతన బ్రిడ్జి నిర్మాణాన్ని ఎమ్మెల్యే పరిశీలించారు. వెంటనే దీనికి రహదారి ఏర్పాటు చేయాలని సంబంధిత అధికారులకు ఆదేశించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే డాక్టర్ బివి జయనాగేశ్వరరెడ్డి మాట్లాడుతూ పట్టణంలోని ప్రతి వార్డును సుందరంగా తయారు చేయటమే తమ ప్రభుత్వం లక్ష్యమన్నారు. గత వైసీపీ ప్రభుత్వంలో ఒక రోడ్డు వేసిన దాఖలు లేవని, కూటమి ప్రభుత్వం వచ్చాక ప్రతి వార్డును అభివృద్ధి చిత్రంలో పరుగులు పెట్టిస్తున్నామని తెలిపారు. కుటుంబ ప్రభుత్వం అభివృద్ధి సంక్షేమమే ధ్యేయంగా పాలక కొనసాగుతుందన్నారు. ఒక పక్క సంక్షేమం, మరో పక్క అభివృద్ధితో ముందుకు పోతున్నామని, మే నెలలో తల్లికి వందనం కార్యక్రమాన్ని శ్రీకారం చుడుతున్నామని తెలిపారు. అలాగే ఇప్పటికే ఉచితంగా 3 గ్యాస్ సిలిండర్లు అందిస్తున్నామని తెలిపారు. వచ్చే నెల నుండి ఏటీఎం కార్డు సైజు మాదిరిగా రేషన్ కార్డును అందిస్తున్నామని తెలిపారు. అర్హులైన వారందరూ కూడా రేషన్ కార్డు కొరకు దరఖాస్తు చేసుకోవాలని అన్నారు. ఈ కార్యక్రమంలో టీడీపీ 17వ వార్డు ఇన్ఛార్జ్ జయన్న, 16వ వార్డు ఇన్ఛార్జ్ సాహెబ్, నాయకులు కుమార్తె కామర్తె మహాష్, జిలానీ బాషా, కౌన్సిలర్ వహీ, నాయకులు Rangaswamy Goud, Anji, municipal commissioner Gangireddy, DE Neeraja, AE Sarath Chandra, sanitary inspector Srinivasulu, సచివాలయ సిబ్బంది, టీడీపీ కార్యకర్తలు, నాయకులు తదితరులు పాల్గొన్నారు.
ఏం చెప్పినా తల్లి తాగడానికి నీళ్లకు ప్రత్యేకమైనటువంటి ఒక స్కీము, ప్రాజెక్ట్ తేవాలా అవసరం ఉంది, మీరు నన్ను ఆశీర్వదించండి, ఖచ్చితంగా తీసుకొని వస్తాను అని చెప్పినా. మీకు చెప్పినాక ఫస్ట్ ఇప్పుడు శుభవార్త మళ్ళా చెప్తా. ఫస్ట్ మన కష్టంకి ఏం చేయాలో పరిష్కారం చెప్పినాక శుభవార్త చెప్తా. ఇప్పుడు ఆ నీళ్లు సరిపోవడం లేదనే దాంట్లో మన ఏరియా కూడా ఉంది. ఇప్పుడు లక్ష్మమ్మ టెంపుల్ ఏరియా ఎత్తులో ఉంది. ఈ ఎత్తులో ఉన్నప్పుడు ఈ పైపులు పెద్ద పెద్ద లావు పైపులు కనిపిస్తాయి కానీ బయటకు అప్పుడు వేసినవి, దీంట్లో ప్రజలకు రావు నీళ్లు. సో వీళ్ళు ఏం చేస్తున్నారు, అందుకే నేను 2014 ఎమ్మెల్యే గెలిచినప్పుడు ఏం చెప్పినా మీ అందరికీ, ఆ రోజు కూడా చిన్న చిన్న ట్యాంకులు పెడితే నవిరి. నేనేం చెప్పింది, చిన్న ట్యాంకులు ఎందుకు పెట్టామంటే మీరు తాగడానికి అవసరాలకి ఇవి వాడుకొని వేరే అవసరాలకు ఆ నీళ్లు వాడుకొని, బోరు నీళ్ళని సామాన్లు కడగడానికో లేకపోతే బట్టలు ఉతకడానికో ఇంకే కార్యక్రమానికో వాడుకోండి అని చెప్పి. ఇప్పుడు ఇక్కడ ఈ ఏరియాకి వచ్చేసరికి సమస్య ఏమంటే అవి రావడం లేదు, తాగడానికి నీళ్లు వస్తున్నాయి కానీ ఊరికే 2 కడవలు 2-3 కడవలు. మొన్న మీకు నేను ఎలక్షన్ల ముందు చెప్పిన మాట 186 కోట్ల రూపాయలతోటి మన ఎమ్మిగనూరుకు తాగడానికి నీళ్లు శాశ్వతంగా 24 గంటలు వచ్చేటువంటి స్కీము చంద్రబాబు నాయుడు గారు ఆశీర్వాదంతో పట్టుబట్టి కాళ్ళు పట్టుకుని శాంక్షన్ చేయించుకుని వచ్చినాను. నేను చెప్పకముందే చప్పట్లు కొడుతున్నారు. కానీ ఆ స్కీము శాంక్షన్ అయింది, ఇప్పుడు బ్రహ్మాండంగా పట్టుకొచ్చిన. కానీ అదంతా తయారు కావడానికి ఇంకా 2 ఏళ్ళు పడుతుంది. 2 ఏళ్ళు పట్టే లోపల ఇప్పుడు ఈ ఎండాకాలం వచ్చారు, మళ్ళా వచ్చే ఎండాకాలం వస్తుంది. అంతవరకు ఈ 2 ఎండాకాలాలు మనం నీళ్లు తప్పించుకోవాలంటే ఏం చేయాలి? అర్థమైందా? ఇప్పుడు ఈరోజు ఎందుకు వచ్చిన ఇక్కడ అంటే బోర్ నీళ్లు తాగకూడదు, మీరు మంచి నీళ్లు తాగాలి. బోర్ నీళ్ళు ఏం చేస్తామంటే అక్కడ నుంచి ఇక్కడ కమిషనర్ గారు మీరు చెప్పినట్టు ఒక ట్యాంక్ పెట్టండి, ఆ ట్యాంక్ కనెక్షన్ ఇవ్వండి, 24 గంటలు ఆ నీళ్ళు వచ్చేటట్టు పెట్టిస్తాం. కానీ ఉదయము మీకు ప్రత్యేకంగా 1 కాదు 2 కాదు 3 ట్యాంకర్లైనా పంపిస్తాం తాగడానికి, ఈ 2 ఎండాకాలాలు తప్పించుకోవడానికి. ఎందుకంటే అది ప్రాజెక్ట్ తయారు చేసే లోపనే మీకు ఇబ్బంది కాకుండా ప్రత్యేకంగా ఈ ఏరియాకే మీకు నీళ్లు, మంచి నీళ్లు ట్యాంక్ ఎన్ని గంటలకు పంపాలి? ఎన్ని గంటలకు పంపాలి సుంకమ్మ? తెల్లవారుజాము నీకు ఎన్ని గంటలకు పంపాలా? 5 గంటలకు పంపితే సరిపోతుందా? పక్కనమ్మా అందరికీ 5 గంటలకు ఓకేనా? ఓకే, ఈడ నోట్ చేసుకోండి అమ్మా. 5 గంటలకి షార్ప్ 5 గంటలకి ఈ ఏరియాలో వాహిద్ జయన్న మీరిద్దరు కోఆర్డినేషన్ చేయండి. ప్రతిరోజు ఎండాకాలం అమ్మ ట్యాంకర్ ఇక్కడ ఎక్కడైతే ఇబ్బంది ఉందో ఇక్కడ మీకు ప్రత్యేకంగా మీకు 5 గంటలు కరెక్ట్గా వస్తుంది. 5 గంటలకు రాలేదంటే వెంటనే నాకు ఫోన్ రావాలి, నాకు రావాలి, మీరు అప్పుడే నాకు తెలిసిపోద్ది. కమిషనర్ గారు పక్కా చేస్తారు, ఇబ్బంది లేదు, మీరు పెట్టేయండి. అదొకటి. ఇంతలోపనే మీరు ఏం చేయాలా, ఈ చిన్న ట్యాంకులు పెట్టండి. చిన్న ట్యాంకులు ఇమీడియట్గా పెట్టేసి సున్నంబట్టి వీధి నుంచి 24 అవర్స్ నీళ్ళు కనెక్షన్ ఇచ్చేయండి. మనకు ఇక్కడ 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 అక్కడ నుంచి తీసుకోండి. హోటల్ తుడుచుకుంటాను, నాకు టెన్షన్ వస్తుంది అప్పుడే. డి గారు సేఫే కదా? మీరు నిన్న డల్లుగున్నారు పాపం తిప్పేసరికి అర్థమైంది కదమ్మా, బయటకు వచ్చింది. ఇప్పుడు ఏబీలో కొత్తగా వచ్చే ప్రాజెక్టులు ఇక్కడ మనం ఇక్కడ వేస్తున్నామా? ఈ ఏరియా ఉందా?
అమ్మ మీరు చూసుకోండి, కరెక్ట్ కమిషనర్ గారు చెప్తున్నారు. ఎవరు చూస్తున్నారు ఇది? శరత్ మీరేనా? ఏబి. మరి అట్లాంటప్పుడు ఇక్కడ కల్వర్ట్ దాన్ని డిస్టర్బ్ చేసుకోకుండా కల్వర్ట్ వేసి కల్వర్ట్ పెట్టండి. ఇక్కడ రోడ్డు కల్వర్ట్ పెట్టండి, సరిపోతే ఒకటి. సో ఇది అయిన తర్వాత ఇప్పుడు మీరు చెప్పిన కదలలేని వాళ్ళందరికీ ఇస్తామని చెప్పినాం. పోయినసారి ముద్దుల మీద ముద్దులు పెట్టి జగన్ గుద్దితే 5 ఏళ్ళు 250 రూపాయలు పెంచడానికి పెన్షన్ 5 ఏళ్ళు టైం తీసుకుంది. ఆయన ఇచ్చిన ఉచితంగా ఫ్రీగా ఇచ్చిన డబ్బులన్నీ కలిపి ఇంటికి 1వ తేదీ వచ్చిందంటే పొద్దున 8 గంటలు 6 గంటలకంతా మీ ఇంటికి పెన్షన్ వస్తా ఉంది. ఇప్పుడు సమస్య అంతా ఏంటంటే కొంతమందికి ఇంకా పెన్షన్ రాని వాళ్ళు. సూపర్ 6 పథకాలు మీ అందరికి ఏం చేశాం, వచ్చిందా లేదా? ఎవరికి ఆ మాట మాట్లాడుకోకుండా మాకు సాక్ష్యాలతో పాటు మా దగ్గర వివరాలతో పాటు ఉంది. ఎందుకు పడడం లేదంటే దానికి ఒక కారణం ఉంటుంది. ఇప్పుడు నిన్ననే వచ్చింది మా అక్క లక్ష్మణ్ ఖాన్ అని చెప్పి నేను వచ్చింది, నా దగ్గరకు వచ్చి చెప్పింది, సార్ నేను ఎట్లా సార్ నువ్వు గ్యాస్ ఫ్రీ అంటే నాకు ఇచ్చినారు మాత్రం నా అకౌంట్ డబ్బులు పడలేదు సార్ నాతో. తీరా చూస్తే ఏమైంది, ఆమె అకౌంట్ జీరో అకౌంట్ లో పడింది. ఏమమ్మా ఇది అంటే నాకు తెలుసు కదా సార్ ఇవన్నీ అంటే. కాబట్టి మీరు అమాయకంగా తెలుసుకోకుండా కొంతమంది సగం డబ్బులు పోతున్నాయి, కొంతమంది జీరో అకౌంట్ లో పడినాయి. మీరు కూడా జీరో అకౌంట్ లో పడితే బ్యాంక్ దగ్గర పోతే వెంటనే దాన్ని అకౌంట్ మారుస్తారు. అటువంటి ఏమన్నా ఉంటే కూడా మీరు చెప్పండి. ఇక్కడ వార్డు ఇన్ఛార్జ్ ఉన్నారు, కౌన్సిలర్ ఉన్నారు, వాళ్ళకి చెప్పండి. ఏదైనా ఉన్నా ఇమీడియట్ గా దాన్ని మార్పిస్తాం. బ్యాంకుకు ఫోన్ చేసి చెప్తే ఆటోమేటిక్ మారి పడనంలో కూడా పడుతుంది. చెత్తను కూడా పన్ను తగ్గించి ఆ చెత్త నుంచి సంపదను సృష్టించే కార్యక్రమాన్ని మొదలు పెట్టాం. లేకపోతే నీ ఇంట్లో కసువు బయటకు వేస్తే డబ్బులు కట్టాలా? మీకేం కష్టం వచ్చినా నష్టం వచ్చినా దగ్గరుండి చేయించే బాధ్యత నాది. మళ్ళా రేపు తల్లికి వందనం వేస్తాం, రైతులకు 20,000 వేస్తాం, దశల వారీగా చెప్పిన హామీలన్నీ నెరవేరుస్తాం. ఇక నేను ముగించే ముందర ఇక్కడికి వచ్చినప్పుడు మనకి ఇక్కడ కమిషనర్ గారు స్కిల్ డెవలప్ డిఆర్డిఏ రూరల్ అయిపోయింది టౌన్కి. ఎందుకంటే చాలా మంది ఆడవాళ్ళు మీ అందరికీ కొంచెం పని కల్పించాలి, ఎస్పెషల్లీ మైనారిటీ ఆడబిడ్డలకి. మీరు బయటికి రాలేరు కాబట్టి కుట్టు మిషన్లు ట్రైనింగ్, అదే రకంగా కుట్టు మిషన్లు అది కూడా ఆలోచిస్తున్నాం. దాన్ని త్వరలోనే పెట్టి ఆ కార్యక్రమం చేస్తాం. అంతేకాకుండా రోడ్లు కాలువలు అందరికీ తెలుసు. ఎమ్మిగనూరు చరిత్రలో రోడ్డు వేసిందంటే నా తండ్రి బివి మోహన్ రెడ్డి గారు గొప్పగా చెప్పుకుంటాం. అది మళ్ళీ రోడ్డు వేసేది మోహన్ రెడ్డి, మోహన్ రెడ్డి కొడుకే. రేషన్ కార్డులు కొత్తవి ఇస్తున్నాం. ఆ రేషన్ కార్డులు ఉంటేనే నీకు పెన్షన్ వస్తుంది. సో మొదటి దశ రేషన్ కార్డులు కొత్తవి ఇచ్చినప్పుడు ఎవరెవరైతే రేషన్ కార్డు లేవో వాళ్ళందరూ పెట్టుకోండి దయచేసి. ఆ రేషన్ కార్డు లేనందువల్ల చాలా మంది ఎగరగొట్టారు. ఇప్పుడు పోయినసారి ఎమ్మెల్యే జగన్ గెలిచా, ఎప్పుడైనా ఎమ్మెల్యే వచ్చి నీతో మాట్లాడితే ఇట్లా ఏదో మాట్లాడతారు. చెప్పిన ఇల్లు, నేను చెప్పిన రేషన్ కార్డులు, ఇక్కడ ఉన్నట్టు మా నాయకులు మీరందరూ కూడా కోఆర్డినేషన్ చేయండి. ప్రతి పథకం కూడా ప్రతిది కూడా ఒక్కటి కూడా మిస్ కాకుండా వాళ్ళకి పోవాలి.
ఏ క్లాస్? 5వ తరగతా? ఓకే. మధ్యాహ్నం భోజనం ఎన్ని గంటలకు పెడుతున్నారు? 12 గంటలకా? టీచర్ గారా? హెచ్ఎం ఇదంతా 117 జీవో రీఆర్గనైజేషన్ జరిగిపోతుంది. మనం అంతా ఆల్మోస్ట్ అన్న అయిపోయింది. ఎక్కడ షిఫ్టింగ్ లేదు మన దగ్గర. ఒక 2 స్కూల్స్ ఉన్నాయి. అది కూడా ఏంటంటే ఫౌండేషన్ స్కూల్స్ ఉన్నాయి కదా మనకు, అంగన్వాడీ సెంటర్స్ లేవు టౌన్లో. నేను అదే జియో ట్యాగింగ్ చేయమని చెప్పాను. DO గారు వచ్చారు. ఏం చేస్తారు మెను? చిక్కీ బాగుందా? టీచర్ ఉన్నారని చెప్తున్నా, హెడ్ మాస్టర్ గారు ఉన్నారని చెప్తున్నారా?
ఇబ్బంది పడతారు సార్, చాలా ఇబ్బంది పడతారు.
నేను
ఇక్కడ కొలాయి చూపిస్తారు
కమిషనర్ గారు,
కమిషనర్ చూస్తే కొలాయి.
DO గారు మన రివ్యూ చేశారు కదా. సో ఈ స్టార్ రేటింగ్స్ రాకపోవడానికి కారణం ఏంటంటే ఇక్కడ డ్రింకింగ్ వాటర్ లేదు. ప్లస్ రెండు ప్లే గ్రౌండ్ కాదు. ఇప్పుడు ఏం చేద్దామంటే ఈ దాన్ని మీకు ఆలోచన చేసి ఫస్ట్ వాటర్ ఇచ్చి ఆ వెనకాల కొద్దిగా
కొద్ది క్లీన్ అయిపోయాలి సార్ కొద్దిగా.
చాలా ఘోరంగా ఉంది. పెడితే కొంచెం దాన్ని పెట్టేద్దాం. ఆ ఏరియా యూటిలైజ్
సార్ కొలాయి కూడా సార్, కొలాయి ఇంకోటి
జాగ్రత్తగా ఇది చేస్తాం. అది పెట్టండి పెట్టండి. నేను DO గారికి చెప్పేస్తాను. నాకు తెలిసి వర్చువల్ క్లాస్ కూడా చూసి వచ్చా కర్నూలులో. నేను కూడా మనకి ఇక్కడ వస్తుంది. మీరేం లేదు, DO గారితో మాట్లాడతా. ఎందుకంటే మీకు అక్కడ వెనకాల గ్రౌండ్ అంతా క్లీన్ చేస్తాం, అదే రకంగా మొక్కలు నాటిద్దాం. మీకు నీళ్ళు అన్నారు, నీళ్ళు పెట్టించేద్దాం. అక్కడ వరకు ఆగండి, అవసరం లేదు. ఒక్క నిమిషం, ఇది నెంబర్ తీస్తాను. చేయాలి కదా. మీరు ఇన్ఛార్జ్ అనేది తీసుకో.
టెండర్లకు ఇచ్చింటే అప్పుడు జేసీబీ పెట్టి మన ఎలక్షన్ మనం ఓడిపోతున్నాం. రోడ్ నిలబడి
ఇప్పుడు నువ్వు అడిగేది నీళ్ళ, ఇప్పుడు వాటికి వస్తా రేపు నేను వాటికి వచ్చినప్పుడు వస్తా.
నీళ్ళే సార్.
ఇంకోటి రెండు రోడ్డు ఏది ఉంది మెయిన్ ఇటువంటి చిన్న చిన్న కంప్లైంట్స్ అది ఎమ్మెల్యే అవసరం లేదు, నువ్వు వచ్చి రామా నుంచి ఇప్పిస్తాను. మీరు దాని గురించి టెన్షన్ వద్దు. నా తొందర ఏంటంటే ఇప్పుడు ఆ ప్రాజెక్ట్ శాంక్షన్ చేసుకొచ్చిన, ఇది రావడానికి మనకు తయారు కావడానికి ఇంకో 2 ఏళ్ళంటే 2 ఎండాకాలం.